వాస్తవానికి మమ్మల్ని మంచి పదవిలో కూర్చోబెట్టారు. మేము కూడా ఒక పెద్ద పై చదువులు చదువుకొని ఒక డాక్టర్ వైద్య వృత్తిలోంచి రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆ రోజు మంచి అవకాశం ఇచ్చినప్పుడు కూడా మేము కూడా మా మామగారి 40 పైన సంవత్సరాలు ఉన్న రాజకీయ అనుభవంతో ఈ యొక్క మహేశ్వరం నియోజకవర్గం ఈ యొక్క గడ్డ పైన ఆయనకి అభిమానం ఉన్న దాంతో నన్ను అందరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా వారు చాలా కష్టపడి నన్ను గెలిపించడం జరిగింది. వారికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు వాస్తవానికి కొన్ని మాటలు విడమర్చి అందరికీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. జిల్లా పరిషత్లో గతంలో అసలు అటు విధులు నిధులు అనేవి చాలా పుష్కలంగా సమకూరి అయి ఉండేవి. దాంతో స్థానిక సంస్థల బలోపేతం అనేది ఏంటో బాగా క్లియర్గా కనిపించేది. ఈరోజు మరి ఏ ఒక్క సర్పంచ్కి కూడా ఎటువంటి పవర్ లేకుండా అది అన్నీ ఆన్లైన్ చేసేసి, ఎంపీటీసీలకి కూడా పవర్ లేకుండా, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లకు కూడా మరి రావాల్సిన నిధులు ఎక్కడికి పోయాయి అని అడుగుతున్నాం. మరి మేము ఈ యొక్క టీఆర్ఎస్ గవర్నమెంట్ పాలనలో వాస్తవానికి స్థానికంగా నిధులు అనేవి ఎక్కడా కూడా అందలేదు. అందులో పెద్ద ఎత్తున అన్యాయం అయింది రంగారెడ్డి జిల్లా. ఎందుకంటే రంగారెడ్డికి సోర్స్ ఫండ్స్ అనేవి టీడీఎస్, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్, ఇవేవి కూడా రాకుండా మమ్మల్ని పాలించాలి, ప్రజాప్రతినిధిగా ఫోర్ ఫ్రంట్లో ఉండి మరి మన యొక్క టీఆర్ఎస్ శ్రేణులందరికీ అండదండలుగా ఉండాలి అని అంటే అది చాలా గ్యాప్ వచ్చేసింది ప్రజాపాలనకి, ప్రజల యొక్క అవసరాలకి. స్థానికంగా తిరిగేది సర్పంచ్లు, ఎంపీటీసీలు. వారు పైకొచ్చి స్థానికంగా ఉన్న సమస్యలన్నీ కూడా వివరించి నిధులు తీసుకొని వెళ్ళి స్థానికంగా అభివృద్ధి చేయాల్సిన నేపథ్యంలో ఒక పొలిటికల్ ఈకోసిస్టమ్ అంతా డిస్టర్బ్ అయిపోయింది. డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ కూడా అటు ఎమ్మెల్యేస్కి ఇచ్చారు. వాస్తవానికి ఎమ్మెల్యేస్ని ముందులో పెట్టి అటు స్థానిక సంస్థలు ఉన్న జెడ్పీ చైర్మన్ హోదా అంటే అదొక క్యాబినెట్ హోదా, దానికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకుండా ప్రతిదానికి ఎమ్మెల్యేలని ముందు పెట్టి వారి వెనకాల నడిచి వారు ఏది చెప్తే అది వినమని అలా మమ్మల్ని నడుచుకోమన్నారు. సో అక్కడ మాకు ప్రజలకు కావాల్సిన స్థానిక సమస్యలన్నిటికీ కూడా గ్యాప్ వచ్చేసింది, మేమేమీ చేయలేకపోయినాం. వాస్తవానికి ఉన్న జిల్లా పరిషత్ చైర్మన్లు అందరూ కూడా మహిళలందరినీ కూడా ఎన్నుకొని మంచిగా చదువుకున్న మహిళలందరికీ కూడా మంచి పదవులు ఇచ్చారు. కానీ చదువుకున్న వాళ్ళు ఇట్లాంటి గ్యాప్ వచ్చిన దగ్గర ఏమీ అడగకుండా ఉండొద్దు అనడం అది సాధ్యం కాదు. ఎందుకంటే మేము తిరిగేదే ప్రజల సమస్య కోసం, జిల్లా అభివృద్ధి కోసం. మరి మేము నిధులు లేకుండా చాలా ఇబ్బంది పడ్డాం కాబట్టి ఈరోజు వాస్తవానికి కూడా మీతో మాట్లాడుతుంది తెలంగాణలో ప్రతి ఒక్క సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ వీరందరితో కూడా మాట్లాడుతున్నాం. మీరందరూ కూడా వినాల్సిన అవసరమే. స్థానిక సంస్థల బలోపేతానికి టీఆర్ఎస్ గవర్నమెంట్ అస్సలు పెద్ద పీఠం వేయలేదు. ఒక కోణంలో చెప్పుకోవచ్చు, హరితహారం మొదలు పెట్టారు, అది మంచి బేష్ అయింది. మిగతా పరిశుభ్రత గురించి చెప్పారు, కానీ అక్కడ నిధులు మళ్ళా లేవు. అటు ప్రజాపాలనకి అధికార పాలనకి అసలు తేడా ఏంటి అని ప్రజాప్రతినిధులు ఒక ఆన్సర్ చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది. ఉండేది పాఠశాలలు, హాస్పిటల్స్. మరి ఈరోజు వాస్తవానికి 5 సంవత్సరాలు కూడా పంచాయత్ రాజ్తో మేము ప్రతి ఒక్క మీటింగ్లో ప్రతి గ్రామ పంచాయత్ సర్పంచే కానీ వార్డ్ మెంబర్లు కానీ స్కూల్లో స్వీపర్ కానీ స్కావెంజర్ కానీ లేరు. మరి అంత పెద్ద గవర్నమెంట్ కనీసం ఇవి కూడా సమకూర్చలేకపోయినారు. అంటే కింద స్థాయిలో క్షేత్రస్థాయిలో తిరిగే సర్పంచ్లు ఎంపీటీసీలకు ఎంత ఇబ్బంది అయిందో మీ అవుతుంది. అటు ప్రజలకి కూడా మరి మన ఊరు మన బడి అని తెచ్చారు. దాంట్లో కూడా మీ అందరూ కూడా గమనించాలి. అవి కేవలం ఫ్యాన్లకి, లైట్కి, ఏదో కొన్ని చోట్ల కలర్కి. డిజిటల్ క్లాస్ రూమ్స్ అన్నారు, అవసరం ఎన్నో వేల స్కూళ్ళల్లో అయితే ఒకటి అరా స్కూల్లోనే వచ్చినాయి, అది కూడా కరెంట్ లేదు, కరెంట్ బిల్లులు కట్టడానికి డబ్బులు లేవు అని అన్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఎక్కడుంది మనకి ప్రజాస్వామ్యం అనేది, ఎటైపోతుంది, మరి గ్రామీణ వ్యవస్థ అనేది ఎటుపోతుంది? ఇవన్నీ కూడా అందరూ కూడా దృష్టి పెట్టాలి. ఈరోజు నిజంగా కూడా మరి స్థానిక సంస్థలకు ఇంత ఇబ్బంది జరుగుతుంది కాబట్టి మరో విషయం, గత టర్మ్లో టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ విజయవంతులై గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు అవసరం లేకున్నా మళ్ళీ ఆ 12 మంది ఎమ్మెల్యేలని అపోజిషన్ పార్టీ నుండి తెచ్చి అపోజిషన్ స్టేటస్ కోల్పోయినారు. అది అసలు అవసరమే లేదు. ఎందుకంటే ఒక పార్టీ అన్నప్పుడు కేవలం ఎమ్మెల్యేలే కాదు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు ఉంటారు, జెడ్పీటీసీలు ఉంటారు, ఎంపీపీలు, చిన్న చిన్న కార్యకర్తల నుంచి అదొక టీం. ఆ టీం స్పిరిట్తో అందరూ కలిసి పనిచేయాలి. కేవలం MLA centric administration, MLA centric administration అని కాదు, ఎమ్మెల్యే ఎక్సెంట్రిక్ అడ్మినిస్ట్రేషన్ అయిపోయింది. ఎమ్మెల్యే ఎక్సెంట్రిక్ అంటే కొంచెం పిచ్చి, అంటే ఓన్లీ ఎమ్మెల్యేలే పిచ్చి. మరి అంత ఎమ్మెల్యేలని ముందుకు పెట్టినప్పుడు ఎమ్మెల్యేలను ఎందుకు గెలవలేకపోయినారు? ఎందుకంటే మనలో కూడా అన్ని నిజంగానే ఫాల్ట్స్ ఉన్నాయి కాబట్టి ఈరోజు మేము అదే క్వశ్చన్ చేస్తున్నాము. స్థానిక సంస్థల బలోపేతంలో గత గవర్నమెంట్ విఫలమైంది.
అందుకే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని ప్రత్యేకించి కలిసి మేము కోరడం జరిగింది. మేము కోరే కంటే ముందే వారు స్థానిక సంస్థల పైన దృష్టి పెట్టి మేము తప్పకుండా మీ అందరికీ కూడా నిధులు సమకూర్చుతాము అని వారు వాగ్దానం చేయడం జరిగింది. వాస్తవానికి కూడా స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్లో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇన్వాల్వ్ కాకూడదు. లోకల్ బాడీ స్థానిక సంస్థల ఫండ్స్లో స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ కాకూడదు. దేనికి అది కంపార్ట్మెంటలైజ్ అయ్యి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధికి నిజంగా కూడా ఆ యొక్క పవర్ ఉంటే వారు చాలా చక్కగా నడుపుకోగలుగుతారు. వాస్తవానికి హాస్పిటల్స్, స్కూల్స్, ఈరోజు టీచర్ల రేషియో కూడా, మీరు మీడియా మిత్రులు ఇక్కడే ఉన్నారు, గ్రామీణ ప్రాంతాల టీచర్స్ రేషియో చూడండి, అసలు టీచర్స్ కరెక్ట్గా ఉన్నారా లేరా అని. అసలు టీచర్స్ కరెక్ట్గా లేరు, సిలబస్ అయిపోతూ ఉంటుంది, ఎగ్జామ్స్ వస్తూ ఉంటాయి, కొన్ని సబ్జెక్ట్స్ కూడా టచ్ చేయడం లేదు. అట్లాంటి ఎంపవర్మెంట్ స్థానిక సంస్థలకు కూడా ఇవ్వాలని చెప్పి మేము ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని కూడా కోరడం జరిగింది. మరి మహిళలకి కూడా చాలా విషయాలు ఉంటాయి రాజకీయాల్లో ఉన్నప్పుడు, వారు తిరిగినప్పుడు మహిళలకి ఒక బాధ్యత అప్పగిస్తే వారు చాలా చిత్తశుద్ధితో చేస్తారు. అట్లాంటిది ఇవన్నీ నిలదీసి మన సర్పంచ్ అమ్మలు ఊర్లలో వెళ్ళి స్కూల్స్లో టీచర్స్ సరిగ్గా చెప్పట్లేదు అనడానికి ఏదైనా లోకల్ గవర్నమెంట్కి కొంచెం ఎంపవర్మెంట్ ఇవ్వాలని చెప్పి కూడా ఇస్తే బాగుంటుంది. మరొకసారి చెప్తున్నాము, ప్రతిదానికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని ఓన్లీ ఎమ్మెల్యేకి ఇంపార్టెన్స్ ఇచ్చి కూడా పార్టీలో ఉన్న మిగతా టీంలో అందరినీ కూడా కోల్పోయారు. ఈరోజు వాస్తవానికి కూడా ఎన్నో సీట్లు ఎక్స్పెక్ట్ చేసిన టీఆర్ఎస్ గవర్నమెంట్కి ఈరోజు రాలేదు, ఎమ్మెల్యేలు గెలవలేదు అంటే స్థానిక సంస్థల సపోర్ట్, సర్పంచ్లే కానీ ఎంపీటీసీలే కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా సపోర్ట్ చేయనందుకే టికెట్లు కోల్పోయి గెలవలేదని కూడా మీతో చెప్పుకోవడం జరుగుతుంది. ఏదేమైనా కానీ ఈరోజు మేము ఈ యొక్క రంగారెడ్డి జిల్లాలో 5 కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి. 5 కాన్స్టిట్యుయెన్సీస్ అందరికీ కూడా మేము కేవలం మహేశ్వరం కాకుండా అటు చేవెళ్ళ, ఇబ్రహీంపట్నం అన్ని కనెక్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఈ గడ్డ మీద ఉండి ప్రజా సమస్యలకై, ప్రజా అభివృద్ధి కోసమై మేము పోరాడడం జరుగుతుంది కాబట్టి అన్ని ఏరియాల గురించి అవగాహన ఉంది. ఖచ్చితంగా మేము మళ్ళీ రాబోయే భవిష్యత్తులో కూడా ఈ జిల్లా యొక్క అభివృద్ధి కోసం ఖచ్చితంగా మేము ప్రతి సమస్య పైన గొంతు గలమెత్తి అడిగి కూడా మేము పైన అధిష్టానంతో చర్చించుకొని ఇవన్నీ కూడా నిధులు సమకూర్చుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఏదేమైనా కానీ మరోసారి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ప్రెస్ మీట్ విన్న ప్రతి ఒక్క జెడ్పీ చైర్మన్లో భావన కూడా ఖచ్చితంగా ఇదే ఉంటుంది. ఎందుకంటే నాకే కాదు, మొత్తం రాష్ట్రంలో అయినా ప్రతి ఒక్కరికి కూడా ఇదే వ్యవహారం అయింది కాబట్టి వారు కూడా బలోపేతం చేసుకోవాలి స్థానిక సంస్థలే అనే ఉద్దేశం ఉంటుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఒక రీజన్ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి. మరియు మేము టీఆర్ఎస్ పార్టీలోంచి గవర్నమెంట్ ఫామ్ అయిన కాంగ్రెస్ పార్టీకి మేము ఈరోజు పార్టీ మారాలని నిశ్చయించుకొని BRS పార్టీకి రాజీనామా లేఖలు అందిస్తున్నాము.
మరి ఒక మహిళ అయ్యుండి కూడా మరి మహిళల పట్ల వారు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఆలోచించడంలో మనకి ఒక 27వ తారీఖున మీటింగ్ ఉంటుంది. ప్రియాంక గాంధీ గారు ఇక్కడికి లోకల్ మన రంగారెడ్డి జిల్లాలో ఏదో ఒక మండలంలో మీటింగ్ పెడతారు. అది చేవెళ్ళ అని డిసైడ్ అయింది. ఆ రోజు మేము ప్రియాంక గాంధీ గారిని కలిసి మరి మహిళలకి ఎటువంటి బహుమతి అందిస్తారో అని కూడా వారు డిక్లేర్ చేయబోతున్నారు. ఎందుకంటే ఈ యొక్క ప్రజలలో మార్పు కావాలన్న గవర్నమెంట్, ప్రజల మార్పు కోసం పనిచేసే గవర్నమెంట్ మహిళల కోసం చాలా పెద్దపీఠం వేశారు. ఉచితంగా బస్సులు ఇచ్చారు. ముందు దాని గురించి కూడా అనవసరంగా బస్సుల్లో ప్రయాణిస్తున్నారు అది ఇది అని కూడా ఏదో అన్నారు. కానీ ఇప్పుడు అది చాలా స్ట్రాటజైజ్ చేశారు. కేవలం ఉద్యోగాలు ఉన్న మహిళలకి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎవరైనా జీతం ఇచ్చిన తర్వాత ఒకవేళ ట్రాన్స్పోర్టేషన్కే మాకు ఖర్చు అవుతున్నాయి, మిగలట్లేదు అన్న వాళ్ళకి వాస్తవానికి చాలా పెద్ద గొప్ప వరం. ఎందుకంటే మహిళలు కాళ్ళు బయటకు పెట్టాలి, వంటింటికే పరిమితం అవ్వకూడదు, ఉద్యోగాలు చేయాలి. చదువుకున్న వాళ్ళు బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తే వారికి తెలివితేటలు పెరుగుతాయి, జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఆర్థిక సహాయం కుటుంబానికి జరుగుతుంది కాబట్టి చాలా మంది మహిళలు ఫ్రీ బస్ పెట్టిన తర్వాత ఎక్కువ మంది ఉద్యోగాలలో జాయిన్ అయ్యి కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఏం వరం ఇస్తారో కూడా మనం అందరము ఎదురు చూడాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆ రోజు మేమందరం కూడా పార్టీలో జాయిన్ అవ్వడానికి రేవంత్ రెడ్డి గారు మాకు 27వ తారీఖున నిశ్చయించారు. ఇంత టైం కేటాయించిన మీ అందరికీ కూడా పెద్ద ఎత్తున హృదయపూర్వక నమస్కారాలు. Thank you.
జై తీగల.